జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V one zero four A జిల్లా VASAVI CLUB మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఐతా రాములు జన్మదిన వేడుకలు. V one zero four A జిల్లా నల్గొండ వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఐతారాములు జన్మదిన వేడుకలు. V two one two A జిల్లా VASAVI CLUB super star Vidyadharapuram ఆధ్వర్యంలో పేదలకు దుప్పట్లు పంపిణీ. V two zero six A జిల్లా రైల్వే కోడూరు వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో పేద ఆర్యవైశ్యులకు నిత్యావసరాల పంపిణీ. V two zero five A జిల్లా VASAVI club Ongole senior citizens ఆధ్వర్యంలో దివ్యాంగులకు దుప్పట్లు పంపిణీ. V one zero four A జిల్లా నేరేడుచర్ల వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో దివ్యాంగులకు బియ్యం పంపిణీ.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V one zero four A జిల్లా VASAVI CLUB మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఐతారాములు జన్మదిన వేడుకలు. V one zero four A జిల్లా VASAVI CLUB మిర్యాలగూడ ఆధ్వర్యంలో రీజియన్ చైర్పర్సన్ మాసెట్టి శ్రీనివాస్ నేతృత్వంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఐతారాములు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని డైమండ్ బేకరీ వద్ద కేక్ కట్ చేసి నూట యాభై మందికి అన్నదానం చేశారు. ఇందుకు గుండా శ్రీనివాస్ సహకరించారు. ఈ కార్యక్రమంలో I P C Mittapalli Vijayabhaskar Rao, Vasavi club diamond secretary Karnati Srinivas, Bhavani తదితరులు పాల్గొన్నారు. V one zero four A జిల్లా నల్గొండ వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఐతారాములు జన్మదిన వేడుకలు.
V one zero four A జిల్లా Vasavi club Nalgonda greater Vasavi Vanitha Nalgonda greater ఆధ్వర్యంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఐతారాములు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదానం నిర్వహించారు. ఇందుకు గుండా రమేష్ బాబు, గుండా భవానీ సహకారం అందించారు. రెండు క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు. V two one two A జిల్లా Vasavi club super star Vidyadharapuram ఆధ్వర్యంలో పేదలకు దుప్పట్లు పంపిణీ. V two one two A జిల్లా Vasavi club super star Vidyadharapuram ఆధ్వర్యంలో కార్తీక మాసం చివరి రోజును పురస్కరించుకొని ఫుట్పాత్లపై ఉన్నటువంటి నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఇందుకు అవసరమైన సహాయాన్ని సాయి సుమంత్, ప్రీతి, ప్రియాంక అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V two zero six A జిల్లా రైల్వే కోడూరు వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో పేద ఆర్యవైశ్యులకు నిత్యావసరాల పంపిణీ. V two zero six A జిల్లా Vasavi club railway Koduru Vanitha club ఆధ్వర్యంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో పేద ఆర్యవైశ్యులకు అమృత కలశం కింద నిత్యావసర సరుకులను అందజేశారు. గాదంశెట్టి చంద్రమౌళి, సత్యవతమ్మ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. V two zero five A జిల్లా Vasavi club Ongole senior citizens ఆధ్వర్యంలో దివ్యాంగులకు దుప్పట్లు పంపిణీ. V two zero five A జిల్లా Vasavi club Ongole senior citizens ఆధ్వర్యంలో వికలాంగుల దివ్యోత్సవం సందర్భంగా సంతపేటలోని దివ్యాంగుల బాలుర హాస్టల్లో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందుకు క్లబ్ అధ్యక్షులు చీదెళ్ల వెంకటప్రసాద్ నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా దివ్యాంగులకు దుప్పట్లు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్సీ దర్శి చంద్రశేఖరరావు, జెడ్సీ చలువాది సత్యనారాయణ, క్లబ్ పూర్వ అధ్యక్షులు రాధారమణ గుప్తా, నెరెళ్ల శ్రీనివాసరావు, భూమా శ్రీనివాసరావు, గంటా రాంబాబు, సోమవరపు స్టీఫెన్, వినుకొండ సంతోష్, కత్తుల పాండురంగస్వామి, రామదుర్గం బాల వెంకటేశ్వర్లు, కట్టా దయాకర్, యామూర్తి రాజా, సోమేపల్లి హేమంత్, రాణి, క్లబ్ అధ్యక్షులు చీదెళ్ల వెంకటప్రసాద్, కార్యదర్శి ఏల్చూరి నగేష్ గుప్తా, కోశాధికారి భూమా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. V one zero four A జిల్లా నేరేడుచర్ల వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో దివ్యాంగులకు బియ్యం పంపిణీ. V one zero four A జిల్లా Vasavi club నేరేడుచర్ల వనిత నేరేడుచర్ల ఆధ్వర్యంలో గ్రామంలోని ముగ్గురు దివ్యాంగులకు ఇరవై ఐదు కిలోల బియ్యము బ్యాగు, కొంత నగదును అందజేశారు.
వీరవల్లి కోటేశ్వరరావు, శ్రీలత దంపతులు ఈ బియ్యం బ్యాగ్ను వితరణ చేశారు. జిల్లా cabinet treasurer Rachakonda Vijayalakshmi, I P C Arunakumari, Vasavi club అధ్యక్షులు కొత్త లక్ష్మణ్, వనితా క్లబ్ అధ్యక్షులు వీరవెల్లి శ్రీలత కోటేశ్వరరావు, సెక్రటరీ పోలిశెట్టి సంధ్య, కందిబండ శ్రీనివాస్, పివిటి నటరాజు, గోపాలకృష్ణ, పరమేశం, గెల్లి మహాలక్ష్మి, సువర్ణ, ఇందిర, రజిత, అనురాధ, అరుణ, రాధిక, వేంపాటి లక్ష్మి, స్వాతి, కళ్యాణి తదితరులు పాల్గొన్నారు. వీసీ వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.